ప్రేమికులు తమ ప్రేమ కోసం రక్తంతో లేఖలు రాసుకుంటూ ఉంటారు. చాలామంది చూస్తూ ఉంటారు రియల్గా, సినిమాల్లో కూడా ఎక్కువ పెడతా ఉంటారు, రియల్గా కూడా జరుగుతూ ఉంటాయి. కానీ రాజకీయాల్లో తమ సీటు కోసం రక్తాభిషేకం చేయడం లేదంటే రక్తంతో రాయడం ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, అది కూడా తెలుగుదేశం పార్టీలో, అది కూడా ఎంతో ఫేమస్ నాయకుడైన, ఫేమస్ లీడర్ అయిన బుద్ధా వెంకన్న రాజకీయం, రక్త రాజకీయం గురించి ఇప్పుడు చర్చ నడుస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆయన రక్తంతో రాశారు ఒక ఫ్లెక్సీ మీద, నాకు సీటు ఇవ్వండి అంటూ Chandrababu నాయుడు గారికి సిబిఎన్ జిందాబాద్, నా ప్రాణం మీరే అంటూ ఆయన రక్తంతో రాశారంట. అదంతా ఇంతకుముందు లవ్ లెటర్లో కాలేజీల్లో అది రక్తంతో రాస్తే వెంటనే అనేవారు, ఇది కోడి రక్తమా మేక రక్తమా లేదంటే నీ రక్తం అనేది. ఇప్పుడు ఈ నా ప్రశ్న ఎవరు వేయట్లేదు, కానీ ఎందుకంటే చాలా సిన్సియర్గా ఆయన అది రాశాడు అనేది ఒక రకంగా Chandrababu గారి ఫ్లెక్సీకి తన రక్తంతో అభిషేకం కూడా చేశారట. రక్తంతోనే గోడ మీద సిబిఎన్ జిందాబాద్, నా ప్రాణం మీరే అంటూ రాసుకొచ్చి కొన్ని వాస్తవాలు Chandrababu కు తెలియాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాను. నిజంగా ఒక సీటు ఆయన ఆల్రెడీ మరి ఇంతకుముందు ఏ రక్తంతో లేఖ రాస్తే, ఏ రక్తంతోనో గోడల మీద రాస్తే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు బుద్ధా వెంకన్నకి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అది కూడా ఆయన అడుగుతుంది విజయవాడ వెస్ట్ సీటు, అది పొత్తులో భాగంగా Janasena కి వెళ్ళిపోద్దని ఆయనకు తెలుసు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా నాకు ఆ సీటే కావాలి, నాకు ఎమ్మెల్యే సీటు కావాలని ఎందుకు ఆయన అంత బలవంతంగా అడుగుతూ, మళ్ళీ అందులో కేశినేని నానిని లాగుతూ, కేశినేని నాని వల్లే నా రాజకీయ జీవితం నాశనం అయిపోయిందని చెప్తూ, అదే పార్టీలో ఉంటూ అంత విన్నపాలు అంత రక్తాలతో రాస్తే కానీ సీటు దక్కదా? నిజంగా రేపొద్దున బుద్ధా వెంకన్న కనుక సీటు ఇస్తే రేపొద్దున అందరూ ఇలాగే సిబిఎన్ జిందాబాదు, మా ప్రాణం మీరని అందరూ రక్తంతో రాసేస్తుంటారు గోడల మీద ప్రతి ఊర్లో. ఈ ఫ్లెక్సీలు ఇవన్నీ కట్టడం మానేసి రక్తాలతో రాసి ఎక్కువైపోతూ ఉంటాయి. మొన్న మధ్యన తెలంగాణలో అలాగే ఒక లీడరు నన్ను గెలిపించకపోతే నా మొత్తం మా ఫ్యామిలీ అంతా సూసైడ్ చేసుకుంటామని చెప్పారు ప్రజల ముందు వచ్చి. తర్వాత అది వైరల్ అయింది, కేసు కూడా అయింది. తర్వాత ఆయన గెలిచాడు అనుకోండి, అది వేరే విషయం. అంటే ఇప్పుడు అలాగే బెదిరించి, ఒక రకంగా బెదిరించి లొంగ తీసుకుని సీటు దక్కించుకోవాలనుకుంటున్నారు ఏంటి? ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ జాడ్డి మొదలైపోయింది. కాకపోతే ఈ రక్త రాజకీయం తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో మరి ఇది ఎటు నుంచి ఎటు వెళ్తుంది? నిజంగా బుద్ధా వెంకన్నకి సీట్ ఇవ్వకపోతే మరి ఇప్పుడు ఏకంగా రక్తంతోనే రాశాడు గోడ మీద, తర్వాత ఏం చేస్తారని భయం వేస్తుంది ఇప్పుడు అందరికీ. మరి ఏంటో ఈ రక్త రాజకీయాలు. మరి Chandrababu గారు కరుణిస్తారా? బుద్ధా వెంకన్నకి సీట్ వస్తుందో లేదో చూద్దాం.